హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము జామాకు గురించి మాట్లాడుకుందాం. జామాకు ఈ మధ్యన చాలా ఫేమస్ అయ్యింది ఫ్రెండ్స్. న్యూస్లలో, టీవీలలో చూపిస్తున్నారు. అమెజాన్లో అయితే ముప్పై ఆకులకి five hundred rupees, three hundred రూపీస్లో అమ్ముతున్నారు. ఫ్లిప్కార్ట్లో ఇలా అన్ని ఆన్లైన్లో అమ్మడం జరుగుతుంది. అయితే జామాకు ఉపయోగాలు నాకు తెలిసిన కొన్ని మీకు చెప్తాను, వినండి. జామ జామాకులు తినడం వల్ల దంతాల ఆరోగ్యం బాగుంటుంది. నోట్లో ఉండే చెడు బ్యాక్టీరియా నశిస్తుంది. నోట్లో ఉండే పొక్కులు పోతాయి. జామ ఆకులతో టీ చేసి తాగితే రక్తంలో చక్కెర శాతం అధికంగా కాకుండా నియంత్రిస్తాయి. ఈ టీ తాగడం వల్ల శ్వాస సంబంధితమైన సమస్యలు తగ్గుతాయి, దగ్గు తగ్గుతుంది. జామాకులు సూక్ష్మజీవులను నశింపజేస్తాయి. జామాకులు నీటిలో ఉడకబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో నొప్పి తగ్గుతుంది. అతిసారం, డయేరియా వంటి సమస్యలు తగ్గుతాయి. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి.